ఇందాక చాలా విషయాలపైన మాధవి గారు చెప్పినారు. నేను ఒక చిన్న ఒకటే ఒక పాయింట్ చెప్తా ఉన్నా. ఈ ఎమ్మెల్యే ఈయన ఏమంటారో డిప్యూటీ డిప్యూటీ అంటారంట, దేనికి డిప్యూటీ నాకు తెలియదు కానీ డిప్యూటీ ఎదురుగా మసీదు ఉంది, యాకూబ్ షా మసీద్. ఆ మసీదును రక్షించలేక ఆ మసీదును రక్షించడానికి పోయిన వాళ్ళందరి మీద పద్నాలుగు మంది మీద ఒక కేసు, పదహారు మంది మీద ఒక కేసు. ఇప్పుడే సోదరుడు షబీర్ నాకు కోర్టు నోటీస్ కూడా చూపిస్తాను. ఏమన్నా రోడ్లో ఎవరన్నా కూనీ చేసినాడు ఆయన? ఎవరు ఆస్తన్నా దొమ్మి చేసినాడా? మసీదు కోసమే కదా అందరూ పోరాడింది. దాని మీద పోరాడితే పోలీసులు చెప్పి అధికారం ఉందని చెప్పి కేసులు పెట్టిస్తారా? చిన్న సమస్య, సున్నితమైన సమస్య. ఆ సమస్యను ముందే అందరితో కూర్చొని మాట్లాడి దానికి ఒక పరిష్కారం చేయాల్సింది పోయి మైనారిటీ మంత్రిగా ఉన్న ఈ పెద్ద మనిషి మసీదును కొట్టద్దండి అయ్యా అని చెప్పి అడిగిన దానికి వీళ్ళ మీ అందరి మీద కేసులు పెడతారు. ఇది మీరు పది సంవత్సరాలుగా రెండు దఫాలు ఆయన ఓట్లేసి నమ్మకంతో చేస్తే ఆయన చేసిన నిర్వాహకం ఇది. ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? అవినీతి, భూ కబ్జాలు, లేఅవుట్లలో కమిషన్లు, ఎవడన్నా అపార్ట్మెంట్ కట్టే కమిషన్లు, ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసుకొని లేఅవుట్లు వేసుకోవడం. ఈ విషయం పైన నేను ఒక పదిసార్లు ఆయన ఛాలెంజ్ చేసిన, నువ్వు అవినీతి చేసినావు సమాధానం చెప్పు అని. దాని గురించి మాట్లాడినే మాట్లాడే, ఎందుకంటే చేసినాడు కదా. క్యా బాత్ కర్నే క్యా హై బాత్ కర్నే కో. ఇది ఈయన ఈయన చేసిన నిర్వాహకం. ఈరోజు నగరంలో అస్తవ్యస్తం అయిపోయింది, నరకం చూస్తా ఉన్నారు ప్రజలు. వ్యాపారస్తులకైతే వ్యాపారం లేక నెల నెలలు అయిపోతా ఉంది. ఒక్కొక్క చోట అంటే సర్కిల్లో సుందరీకరణ వీళ్ళకు అర్జెంటు. అవతల రోడ్లు, డ్రైన్లు, శానిటేషను, దోమల మందులు కొడదామనే ఆలోచన లేదు వీళ్ళకు. సర్కిల్ అర్జెంటుగా సుందరీకరణ చేసి అక్కడ స్తూపాలన్నీ పెట్టేస్తే ప్రజలందరూ హర్షిస్తారు. అవి కూడా చెయ్యి, కానీ దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. రోడ్లన్నీ పగలగొట్టేసి, అంగళ్ళన్నీ పగలగొట్టేసి, వ్యాపారస్తులకు సంవత్సరాలు సంవత్సరాలు వ్యాపారం లేక, వాళ్ళు బాడిగ తీసుకునే రూములు బాడిగలు కట్టుకోలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మేము చూస్తూ ఉన్నాం. ఒక ప్రణాళికాబద్ధంగా చెయ్యాలి ఏ పని చేసినా. ఇంకెన్ని రోజులు పూర్తి చేస్తారు అది? ఇంకా ఆరు నెలలకు కూడా పూర్తి చేయలేరు ఈ పనులు. ఆయనకు ఒక రోజన్నా పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి అధికారులను అందరినీ పిలిచి మాట్లాడి ఎప్పుడన్నా దాన్ని ఎప్పుడు కటాఫ్ చేయటం పూర్తి చేస్తారని సమీక్ష చేసినాడా?
ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనాలు లేకపోయి ఓట్లు అడగడం మొదలుపెట్టి ఇప్పుడు నిద్రలేసి ఓట్లు అడగడం మొదలు పెట్టారు ఆయన. ఇంతవరకు ఆయన టౌన్ మీద ప్రజలు లేకపోయి కానీ ఆలోచన చేసి ప్రజలకు మంచి పనులు చేస్తామని ఆలోచన ఎప్పుడు చేయలే. అందుకే చెప్తా ఉన్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీలో నగరంలో అన్ని వర్గాల వాళ్ళు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మా ముస్లిం సోదరులందరూ కూడా చేరడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మా దగ్గరకు వచ్చారు. వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయం. ఏ అర్ధరాత్రి ఏ కష్టం వచ్చినా పలికేదానికి, మాట్లాడేదానికి, మీ సమస్య సాల్వ్ చేసేదానికి నేను సిద్ధంగా ఉంటా. అవినీతిని కానీ, అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ, భూ కబ్జాలు కానీ ఎవరైనా చేశారంటే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎముకలించి రోడ్డు మీద నడిపించుకుంటే తీసుకుపోతాం. సంతోషంగా సుఖంగా రాత్రిపూట నిద్రపోవాలా. నా ఇల్లు దోచుకుంటాడనో, నా బంగారు దొంగతనం చేస్తాడని చెప్పి మహిళలు కానీ మనుషులు కానీ ఎవ్వరూ భయపడకూడదు, బాధపడకూడదు. ఆ భరోసా బాధ్యత మేము తీసుకుంటాం. ఆ భరోసా ఇచ్చే బాధ్యత మాది. నగరంలో ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే ఫ్యామిలీ, వాళ్ళతో పాటు మిగతా కుటుంబ సభ్యులు, స్నేహితులు, మీరందరూ పార్టీలు చేస్తున్న సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ ద్వారా ఇంకా పది మంది, పది మంది ద్వారా వంద మందికి మీరందరూ చెప్పి రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేయమని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.